హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. Friends, నేను చాలా రోజులు అవుతుందండి వీడియో పోస్ట్ చేయక. అంటే ఎందుకు చేయట్లేదంటే నా పర్సనల్ ప్రాబ్లం వల్ల మళ్ళీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఏం చేయలేకపోయానండి. మళ్ళీ అసలు ఏం వీడియోస్ చేయాలో కూడా అర్థం కావట్లేదండి నాకు. అందుకని నేను వీడియోస్ అనేది షూట్ చేయలేకపోతున్నాను, షూట్ చేసినా పోస్ట్ చేయలేకపోతున్నాను. దానికి ఇంకొక కారణం అండి, నేను అసలు ఒక విషయం చెప్పాలండి. అసలు ఒక ఆవిడండి, నేను అంటే మాకు రిలేషన్ అవుతారండి తను, మా అత్తవారి తరపున రిలేషన్ అవుతారు తను, ఒక అమ్మాయి. సో ఆ అమ్మాయి ఆవిడ ఏంటంటే, నాకు నేను అనుకోకుండా యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నేను వాట్సాప్లో కూడా లింక్ పెట్టానండి. మా అంటే వాళ్ళకు కూడా వెళ్ళిపోయింది అనవసరంగా. నేను పంపించాలని అసలు వెళ్ళకూడదు అనుకున్నాను, వాళ్ళకి పంపించొద్దు అనుకున్నాను, కానీ సడన్గా వెళ్ళిపోయింది వాళ్ళకి నా లింక్. అయితే ఇంకా నా వీడియోస్ కూడా ఇంకా వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్తుంది కదండి, నేను పెట్టే వీడియో ప్రతిదీ కూడా. సో నాకైతే పంపించే ఉద్దేశం లేదండి వాళ్ళకి. నేను అనవసరంగా బ్లాక్లో పెట్టకుండా నేను పంపించాను అనమాట. రిలేషన్కి అయితే ఎవరికి పెట్టకూడదండి లింక్ అనేది. మనం అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసే మనకు కూడా తెలియకూడదు నా ఉద్దేశం అయితే, నా ఒపీనియన్ అండి. అసలు మన రిలేషన్కి మా ఫ్రెండ్స్కి ఎవరు కూడా తెలియకూడదని నేను అనుకుంటున్నాను ఇప్పుడైతే. తెలిసింది నాకు. వేరే వాళ్ళు మనకు తెలియని వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళే గ్రోత్ చేస్తారనమాట. రిలేషన్ మాత్రం అస్సలు చెప్పకూడదు ఎవరు కూడా, అది నా పొరపాటు అండి. ఇంకా అందరు చెప్పారు కదా, ఓ వీళ్ళు ఉంటారు కదండి, సో టెక్ ఛానల్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు చెప్పారు కదా, సో వాళ్ళు చెప్పారని నేను చేశానండి. అది నా పొరపాటు అయిపోయింది. ఇంకా వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్తుందండి నా ప్రతి వీడియో. సో దాంట్లో ఒక అమ్మాయికి నేనంటే గిట్టదండి, ఎందుకో తెలీదు మరి. నేను ఆవిడని ఏమనలేదు, నా అసలు ఏమనకపోయినా ప్రతి అంటే ఫేక్ ఐడి క్రియేట్ చేసుకొని ఇంకా ఏవేవో మెసేజ్లు పెడుతుందండి నాకు ఆ అమ్మాయి. నాకు తెలియదు అనుకుంటుంది. అలా పెట్టడం వల్ల ఆమెకి ఏం లాభం వస్తుందో నాకు తెలియట్లేదు. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టానని ఆమెకు కుళ్ళు పట్టిందా మరి ఏంటో నాకు తెలియదు. కానీ ఆ ఇంట్లో కూర్చొని ఏం పని పాట లేకుండా ఆమె ఇలా నాకు మెసేజ్ పెట్టుకుంటా కూర్చుందనమాట. ఆమెని మీకు ఒకసారి పెడతానండి, ఆ ఐడి మీకు పెడతాను. అసలు ఐడి ఆమెది కాదండి, ఫేక్ ఐడి క్రియేట్ చేసుకుంది. నాకు అర్థమైపోయింది ఆమె ఎవరో అని. ఎందుకంటే నాకు శత్రువులు అయితే ఎవరు లేరండి నాకు తెలిసినంత మటుకు. కానీ ఆవిడ నన్ను అయితే అలా చేస్తుంది. సో ఇదైతే వదిలేస్తే ఇక్కడ ఏం జరుగుతుందంటే, మా ఊర్లో బోనాల పండుగ అండి. ఇంకా సిటీలో అక్కడెక్కడ జరుగుతున్నాయి. ఇది బోనాల పండగ సీజన్ కదండి. సో అదైతే జరుగుతుంది మా ఊర్లో ఈ సండే రోజు అండి, ఈరోజు జరిగింది. ఇంకా మీకు చూపించడానికి నేనైతే ఇంకా వెళ్ళానండి. మా ఇంట్లో అందరం వెళ్ళాము. ఇంకా ఫస్ట్ టైం అండి ఇన్ని రోజుల తర్వాత ఇది షూట్ చేద్దామని.
సో అందరం కలిసి వెళ్ళామండి. ఇంక లైటింగ్ సరిగా లేదండి, ఎందుకంటే ఎండ లేదు కదా, సో మబ్బులు మబ్బులు ఉన్నాయన్నమాట. సో అందుకని లైటింగ్ సరిగా లేదు, కొంచెం డల్ డల్గా ఉంది, మేఘాలు చాలా ఉన్నాయి. ఇంక ఈరోజు బెటర్ అండి, ఎందుకంటే వాళ్ళకి దేవుడు కొంచెం వాళ్ళకి కనికరించాడు అనమాట. ఎందుకంటే వర్షం పడకుండా, అప్పటికైనా కొంచెం వర్షం పడింది, తర్వాత ఆగిపోయింది. ఇంకా నిన్న మొన్న అయితే చాలా తుఫాను అసలు కంటిన్యూస్గా పడింది కదా వర్షం అంతటా ఉందిలేండి. ఇంకా ఈరోజు అయితే వాళ్ళకి కొంచెం పాపం వాళ్ళు పండగ చేసుకోవడానికి నలుగురు చూడడానికైనా కొంచెం హెల్ప్ చేసిందనమాట వానదేవుడు. సో మేము చూడడానికి వెళ్ళామండి. ఇది సౌండ్ పెడితే బాగుంటుంది కానీ కాపీరైట్ వస్తుందేమో అని చెప్పేసి నేను సౌండ్ పెట్టట్లేదండి. ఇంకా ఈ బోనాల పండుగ హైదరాబాద్లో జరిగిందండి మొన్న, లాస్ట్ బోయినపల్లిలో జరిగిందంటండి. అక్కడ అయిపోయిన తర్వాత పోయిన సండే హైదరాబాద్లో జరిగింది. ఇంకా ఈ సండే ఇక్కడ జరుగుతుందనమాట మా ఊర్లో. ఇంకా ప్రతి ఊర్లో జరుగుతుందంట అండి ఇది, ప్రతి ఊర్లో చేసుకుంటారంట. సో మా ఊర్లో అయితే ఈరోజు జరిగింది. ఇంకా మా ఊర్లో ఎలా చేస్తారో అని మాకు తెలియదు, ఎలా చేస్తారో ఎప్పుడు చూడలేదు. ఇంకా నేను చూడడం అవుతుంది, అలాగే మీకు కూడా చూపిస్తాను అని చెప్పేసి ఇంకా మేము వెళ్ళామండి. ఇంకా మా పిల్లల్ని ఎత్తుకొని మేమైతే ఇంకా కొద్దిసేపే ఉన్నామండి. కొద్దిసేపు చూసి ఇంకా వచ్చేసాము, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ మబ్బులు కూడా అయినాయి చాలా, వర్షం కూడా పడిందండి. ఇంకా పిల్లలు తడిసిపోతారని చెప్పేసి ఇంకా మేమైతే తొందరగానే వెళ్ళిపోయండి వీడియో షూట్ చేసుకొని. మేము వెళ్ళిన తర్వాత ఒక 20 నిమిషాల వరకు అంటే రౌండ్ తిరుగుతారనమాట. అక్కడ టెంపుల్స్ ఉన్నాయి చూడండి, 2 టెంపుల్స్ ఉన్నాయి కదా. సో ఇది దుర్గమ్మ టెంపుల్, దుర్గమ్మ సంథింగ్ ఏదో టెంపుల్ అంటారండి దీన్ని, దుర్గమ్మ టెంపుల్ అనుకుంటా. ఆ టెంపుల్ చుట్టూ 5 రౌండ్లు తిరుగుతారంట. ఆ బోనాలు ఎత్తుకొని 5 రౌండ్లు తిరిగేసి ఇంకా గావు పడతారంట. గావు పట్టేసి ఇంకా ఎవరింట్లో వాళ్ళు వెళ్ళేసి ఇంకా గావు పట్టిన మేకను ఉంటుంది కదా మేక, సో మేకని కట్ చేసుకొని ఇంకా వండుకొని తింటారంట అండి. నాకు తెలీదు, మా అమ్మ చెప్పింది. ఇంకా అక్కడైతే కాసేపు ఉండి మేము వెళ్ళాము ఇంటికి. ఫ్రెండ్స్ మీకు విషయం చెప్తానండి. నా జీవితంలో అయితే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అండి, ఏది చేద్దాం అనుకున్నా సరే కానీ దానికి ఏది సపోర్ట్ చేయదండి. అది నేచర్ కానీ, పరిస్థితులు కానీ, మనుషులు కానీ ఏది కూడా నాకు సపోర్ట్గా ఉండదండి, అనుకూలించవన్నమాట. అది చేద్దాం అనుకునే లోపు నాకు ఏదో ఒకటి అడ్డు వస్తాయి, దాన్ని ఆపేయాల్సి వస్తుందన్నమాట. సో ప్రతి విషయంలో కూడా ఇదేనండి. సో ఇప్పుడు కూడా నేను యూట్యూబ్ చేయాలని చాలా ఇష్టం, కోరిక ఇది వచ్చిందండి నాకు. ఎందుకంటే నాకు ఫైనాన్షియల్గా నాకు నా పిల్లల్ని చూసుకోవడానికి ఇదే నాకు మెయిన్ ఇదే ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. సో నేను దీన్ని ఎంచుకున్నాను కదా, సో దీనివల్ల కూడా నాకు ఏదో ఒకటి అడ్డంకండి. ఎందుకంటే ఏదంటే నేను ప్రస్తుతం మా ఇంట్లో ఉండట్లేదు కదండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఐదుగురు పిల్లలండి, డిస్టర్బెన్స్ అంటే చాలా డిస్టర్బెన్స్ అనమాట. వీడియో షూట్ చేసినా కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది, కష్టంగా ఉంటుంది అనమాట. డైలీ డైలీ మళ్ళీ ఏం వీడియోస్ చేయాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. నేను ట్రైపాడ్ ఏమో చిన్నదిగా ఉంది, అది సెట్ అవ్వదు అనమాట వీడియోస్ తీయడానికి. డిస్టర్బెన్స్ అల్లరి అల్లరి ఏదో ఉంటుందన్నమాట. సో అందుకని వీడియో తీసినా కానీ ఏదోటి బాగుండాలి, డిస్టర్బెన్స్ ఉండకుండా బాగుండాలా కదా అని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను. ఏదో ఒకటి తీసి పెట్టడం కాదు కదండి, సో బాగుండాలి కదా వీడియో పెట్టేది ఏదైనా. సో అలా ఆలోచిస్తున్నాను. అయినప్పటికీ కూడా నాకు ఏది సపోర్ట్ లేదండి, అంటే పరిస్థితులు కూడా అనుకూలించట్లేదండి. అందుకే చాలా బాధ వేస్తుంది ఒక్కొక్కసారి నాకే, నా మీద నాకే బాధ వేస్తుంది అనమాట. ఎందుకు ఇలా ఏది చేద్దాం అనుకున్నా కానీ ఏది అనుకూలించట్లేదు నాకు అని చెప్పేసి. నాకైతే కొంతమంది వల్ల నాకు ఈ ఛానల్ క్లోజ్ చేసి మళ్ళీ వేరేది స్టార్ట్ చేసుకోవాలనిపిస్తుందండి. అంతలా కోపం వస్తుందండి నాకు కొంతమంది చేసే ప్రవర్తన తీరును చూస్తుంటే. ఈ సమాజంలో నీతి నిజాయితీగా ఉంటే అసలు బతకనివ్వరండి. ఎందుకంటే నేను చూశాను, అనుభవించాను కూడా, అందుకని చెప్తున్నాను. మన చుట్టూ ఉన్న వాళ్ళే ఎక్కువగా మనకి ప్రాబ్లం అండి. ఎందుకంటే మన చుట్టూ ఉంటూనే మనతో మాట్లాడుతూనే మనతో చాలా బాగా నవ్వుతూ ఎంతో మంచి మాటలు చెప్తూ బాగుంటారండి. కానీ మన వెనకాల చేసేవి చేస్తారు, అది మనకు కనబడదు. అది టైం వచ్చినప్పుడు కనబడుతుంది అనమాట. అలా ఉంటారనమాట మనుషులు. అది అసలు మనం వీళ్ళేనా ఇలా చేస్తున్నారు అని అనిపిస్తుందండి. అంతలా ఉంటారనమాట, నటిస్తారు. ఒక్కోసారి అనిపిస్తుందండి ఈ మనుషుల మధ్య ఉండే కంటే ఎక్కడైనా అడవిలో ఒంటరిగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుందండి. ఎందుకంటే అక్కడ ఏ మనస్పర్ధాలు ఏవి అవి ఉండవు కదండి. పీస్ఫుల్గా ఉండొచ్చు, నేచర్ని చూసుకుంటూ చక్కగా ఉండొచ్చులే అని అనిపిస్తుందండి నాకైతే. నిజం చిన్నప్పటి నుంచి నాకు నేచర్ మధ్య ఉండాలని చాలా ఇష్టం అనమాట. ఒంటరిగా నేచర్ మధ్యలో ఉండాలని ఇష్టం నాకు. ఇల్లు కూడా అక్కడే ఓన్ హౌస్ అక్కడే ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. అది నా కోరిక. చుట్టూ అందమైన నేచర్, ఫుల్ నేచర్ ఉండాలి, చెట్లు, ఎక్కువగా ఇల్లు కూడా ఉండద్దు. ఇల్లు కూడా చాలా దూరం దూరం ఉండాలన్నమాట. మనుషులకి ఎంత దూరం ఉంటే అంత ప్రశాంతంగా ఉంటారండి. ఈ కాలంలో అయితే మనుషులు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి, నా ఒపీనియన్ అండి ఇది. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.